హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా అండి. అదేంటంటే మన ఇంట్లో ఉన్న ఇత్తడి వస్తువులు, రాగి వస్తువుల్ని ఇలా నేను వీడియోలో చూ చూపిస్తున్నట్టు చక్కగా మెరిసేటట్టు ఎలా క్లీన్ చేయకో చెయ్యాలో, అంటే చేతికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా, ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చండి. సో మనకి ఇప్పుడు ఆషాఢం అయిపోతుంది, ఆగస్ట్ వచ్చేసిందంటే మనకి పండుగలన్నీ షురు అండి. సో ఇంట్లో ఉన్న మనం బూజులన్నీ దులుపుకొని మన పూజా సామాగ్రిని అన్నింటినీ క్లీన్ చేసుకోవడమే. సో మీకు ఈ వీడియో యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను చేస్తున్నానండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. లేట్ చేయకుండా రాగి ఇత్తడి వస్తువుల్ని ఇంట్లో ఉన్న వస్తువులతోనే, అంటే కెమికల్ ఫ్రీగా ఎలా క్లీన్ చేసుకోవాలో కష్టం లేకుండా చూసేద్దాం. సో చూసారు కదా, ఇవి క్లీన్ చేయకుండా ముందనమాట. సో వీటిని ఇప్పుడు నేను క్లీన్ చేస్తాను. దీనికోసం ముందుగా ఒక పాత్ర తీసుకొని, అంటే మీరు ఎన్ని సామాగ్రిని క్లీన్ చేయాలనుకుంటున్నారో దాని ప్రకారంగా చిన్నది పెద్దది తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకున్నాక ఒక నిమ్మకాయని మొత్తం కూడా ఇలా స్క్వీజ్ చేసుకోవాలి. స్క్వీజ్ చేసుకొని ఆ నిమ్మకాయలు కూడా వాటిలోనే వేసేయండి. ఇక్కడ నేను కల్లుప్పు వేస్తున్నాను అండి, ఒక టేబుల్ స్పూన్ దాకా. మీ ఇంట్లో కల్లుప్పు లేకపోతే చక్కగా సాల్ట్నే మీరు వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో ఒక two three two to three minutes కానీ మీరు ఇలా బాయిల్ చేసుకున్నారంటే వాటర్ అంతా ఇలా మరగాలన్నమాట. బాగా మరిగినంత వరకు వాటిని ఒక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ, అంటే సాల్ట్ మనకు అన్నీ కూడా చక్కగా కరగాలి. కరిగిన తర్వాత మీ ఇంట్లో ఏ షాంపూ ఉంటే, మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూని మీరు వేసుకోవాలండి. ఇక్కడైతే కొంచెం ఎక్కువగానే వేయాలి. అయితే నేను ముందుగా ఎక్కువగానే వేసాను, వీడియో తీయలేదు మీకోసమని ఒక టూ టైమ్స్ వేసాను, కానీ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా ఒక కప్పుతో వాటిని షాంపూ అంతా కరిగినట్టు మీరు వాటిని ఇలా చేసుకోవాలి. తర్వాత మీ ఇంట్లో ఉన్న ఆ పూజా సామాగ్రిని ఏవేవైతే క్లీన్ చేయాలనుకుంటున్నారో అన్నింటినీ కూడా వాటిలో వేసేయండి. అయితే ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, లోహాలు అంటే ఆ ఉన్న లోహం ఏమైనా కరిగిపోతుందేమో అని. ఏమీ లేదండి, ఏం కరిగిపోదండి. సో బాయిల్ చేస్తున్నాం కదా కరిగిపోతుందేమో అనుకోవచ్చు, ఏమీ కరగదండి. సో మీకు చక్కగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడైతే నేనేం చేశానంటే, ఇది దానికి ప్లాస్టిక్ ఇది ఉంది కదా, అందుకని చెప్పి దాన్ని కొద్దిసేపు వాటర్లో ఉంచి తీసేసా అండి. సో ఇలా అన్నీ మునిగేటట్టు మీరు పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని తర్వాత దానిపైన మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ దాన్ని మీడియం ఫ్లేమ్లో వాటిని చక్కగా మరగనివ్వాలి. వాటర్ అంతా చూసారు కదా, ఇలా తెరలాలన్నమాట వాటర్.
సో అప్పుడు దాంట్లో మీరు చూస్తున్నట్టయితే చూడండి, దాంట్లో ఉన్నంత చెత్త అంతా పోతుందండి. లోహం ఏమీ కరిగిపోదండి, చాలా క్లీన్గా అవుతే. మీరు ముందుగానే క్లిప్ చూసారు కదా. తర్వాత ఆఫ్ చేసేయండి. వన్ ఆర్ టూ మినిట్స్ సరిపోతుందండి. ఆఫ్ చేసేసి మూత పెట్టి ఉంచేయండి. తర్వాత అవి నీళ్ళు చల్లగా అయిపోయాక చూసారు కదా, ఇలా అన్నీ బయట తీసేసి ఒక స్క్రబ్ పట్టుకొని, సో గట్టిగా కూడా మీరు చేయక్కర్లేదండి, అదే వాటర్ యూస్ చేసి ఇంకా కొంచెం కావాలి అనుకుంటే మొత్తం చూసారా క్లీన్ అయితే అయిపోతాయి, ఆ వాటర్ సరిపోతుందండి. సో కొంచెం నులివెచ్చగా ఉన్నప్పుడే మీరు క్లీన్ చేసేసుకోండి. తర్వాత మీకు కావాలంటే దాంట్లో ఉన్న చింతపండు నిమ్మ నిమ్మకాయని యూజ్ చేసి ఇంకా కొంచెం సర్ఫెక్సెల్ సర్ఫెక్సెల్ కాదు విమ్ జెల్ విమ్ జెల్ పౌడర్ని లేదా విమ్ జెల్ లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేసి జస్ట్ మామూలుగా మీరు క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ కష్టపడే అవసరం లేదండి. లేదన్నా దాంట్లో ఉన్న షాంపూ వాటర్ కానీ చింతపండు కానీ సరిపోతుంది. మీకు ఎక్స్ట్రా కావాలి మరీ బాగా మురికి పట్టేసినవి అనుకుంటే మీరు విమ్ జెల్ యూజ్ చేయండి. లేదంటే చూసారు కదా, కష్టం లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చూడండి ఎంత క్లీన్గా అయ్యాయి కదా. సో శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి వచ్చేస్తుంది కాబట్టి మీరు కూడా చక్కగా ఇలా క్లీన్ చేసుకోవాలని మీకు యూజ్ఫుల్ అవుతుందని వీడియో నేను అనుకుంటున్నానండి. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్.